దేవరుప్పుల మండల కేంద్రంలోని ప్రధాన చౌరస్తాలో ఏర్పాటు చేసిన బీజేపీ విజయ సంకల్ప యాత్ర కార్నర్ మీటింగ్లో వరంగల్ పార్లమెంట్ బిజెపి అభ్యర్థి ఆరూరి రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికలంటే ఆషామాషి కాదని, ఈ దేశాన్ని కాపాడే ఎన్నికల పార్లమెంట్ ఎన్నికలని, భారతదేశాన్ని 50 సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో ఒక్కసారి ఆలోచించాలని, ప్రధాని narendra modi సారథ్యంలో 10 సంవత్సరాలు ఈ భారతదేశ భద్రత ఎలా ఉందో యువకులు ఒక్కసారి ఆలోచన చేయాలని, ప్రపంచ దేశాలతో పోటీపడి ముందున్న దేశం మన భారతదేశమని, ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా నేను భారతీయుడని గర్వంగా చెప్పుకునే విధంగా చేసిన ప్రధాని నరేంద్ర మోడీకే దక్కుతుందని అన్నారు. ఓట్ల కోసం వచ్చే కాంగ్రెస్ అభ్యర్థి కావ్య ప్రజలకు ఏమి చేసిందో చెప్పాలని, ఆమెకు ఉన్న అర్హత ఏంటో చెప్పాలని అన్నారు. కడియం శ్రీహరి మళ్లీ తన బిడ్డ కోసం ఓట్ల కోసం వస్తాడని, బీఆర్ఎస్ అభ్యర్థి కరీంనగర్కు చెందిన వారని, మే 13న జరిగే ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ప్రతి మా ఆడబిడ్డకు 2500 ఇస్తానన్నారు, వచ్చినాయమ్మా? వచ్చినాయా? 500కు గ్యాస్ అన్నారు, వచ్చిందా? 2000 నుండి 4000 పెన్షన్ అన్నారు, అన్ని అయిందా? మా రైతన్నలు ఉన్నారు, 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9 అన్నారు, అయిందా? 10,000 రైతు బంధు 15,000 అయింది, అయిందా? మా పేదింటి బిడ్డ పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి 1,00,116 ఇచ్చి తులం బంగారం పెట్టి ఇంటికి పంపుతున్నారు, వచ్చిందా? దయచేసి మీరు ఆలోచన.